అందరికీ నమస్కారం. భీమిలి నియోజకవర్గ ఓటరు మహాశయులకు, సోదరి సోదరిమణులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు నూకల సూర్యప్రకాష్. నేను రేపు జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా విజిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాను. ఈ ఎన్నికల సమరంలో ప్రధాన పార్టీలకు చెందినటువంటి అతిరథ మహారథులు అనేక మంది పోటీలో ఉన్నారు. వారితో పాటుగా స్వతంత్ర అభ్యర్థులు కూడా 15 మంది ఈ ఎన్నికల బరిలో నిలవడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయడానికి గల ముఖ్య కారణం, నేను ఉపాధ్యాయుడిగా ఓ 25 సంవత్సరాల పాటు ఎన్నికల విధులు నిర్వహిస్తూ ఈ ఎన్నికల ప్రక్రియలో రావాల్సినటువంటి సంస్కరణల గురించి అనేక ఆలోచనలు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను ఒక 12.5 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు ఉండగానే నా ఉద్యోగానికి రాజీనామా చేసి ఓటర్లలో చైతన్యం కోసం Voters Forum for Better Democracy అనేటువంటి సంస్థను ప్రారంభించి మన ఉత్తరాంధ్ర ప్రాంతము, ఆంధ్రప్రదేశ్ అంతటా ఓటర్లలో చైతన్యం కోసం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటర్ యొక్క పాత్ర, ఓటు వేసే ప్రతి పౌరుడు ఏ విధంగా ఆలోచించాలి అనేటువంటి అంశాలపై అవగాహన తీసుకురావడం కోసం, అలాంటి అవగాహన ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో ప్రజాస్వామ్యము పరిడవిల్లుతుంది. ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఓటర్లలో చైతన్యం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ 2019 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ, 2023 పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ పోటీ చేసినటువంటి అనుభవం నాకుంది. ఇప్పుడు మన భీమిలి శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటర్లలో చైతన్యంతో పాటు మన నియోజకవర్గ అభివృద్ధికి పనిచేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు రావడం జరిగింది.
మన గుర్తైనటువంటి విజిల్ చైతన్యానికి మారుపేరు. ఈ ఎన్నికల్లో ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే మన నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధికి కావలసినటువంటి అనేక సంస్కరణలకు పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యేలంటే పార్టీ యొక్క నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు పనిచేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక స్వతంత్ర అభ్యర్థి గెలిచి ఎమ్మెల్యే అయితే శాసనసభలో నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది, ప్రజల తరఫున నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పార్టీలకు ప్రత్యామ్నాయంగా నిజాయితీ గల వ్యక్తులను ఓట్లు వేసి గెలిపించడం ద్వారా నియోజకవర్గంలో ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారనేటువంటి విషయాన్ని మనం అన్ని రాజకీయ పక్షాలకు తెలియజేసిన వాళ్ళం అవుతాం. తద్వారా చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి మన భీమిలి నియోజకవర్గము మన రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పేటువంటి ఘట్టంలో ప్రధాన భూమిక వహిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. రాజకీయ పక్షాలన్నీ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ధన ప్రభావంతో జరిగేటువంటి ఎన్నికల్లో ధనవంతులు మాత్రమే పోటీ చేసి ఎన్నికల్లో విజయం సాధిస్తూ ఉంటే వారి యొక్క ఖర్చును వెనక్కి తీసుకొచ్చేందుకు వారు చేసేటువంటి అవినీతి కార్యక్రమాలకు వత్తాసు పలకవలసినటువంటి అవసరం రాజకీయ పక్షాలకు ఉంటుంది. కానీ ఏ రోజైతే ప్రజాస్వామ్య దేశంలో ధన ప్రభావం లేని ఎన్నికలు జరుగుతాయో అప్పుడు మాత్రమే అభివృద్ధి అనేటువంటిది, అభివృద్ధి ఫలాలు సామాన్యులకు, పేదలకు అంది దేశము అభివృద్ధి బాట పడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఈ పోరాటంలో ప్రజలు నాకు మద్దతు పలికి నన్ను గెలిపించినట్లయితే నా యొక్క పూర్తి సమయం నియోజకవర్గ ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసము పనిచేస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నాకు ఏ రకమైనటువంటి వ్యాపారాలు లేవు. ఒక ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకుని సామాజిక సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాను. ఏ రోజైతే తన కోసం కాక తన ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకత్వం వస్తుందో ఆ రోజే అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. మన భీమిలి నియోజకవర్గాన్ని చూసినట్లయితే విభిన్న ప్రాంతాలు, తీర ప్రాంతం మత్స్యకారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాటిపైన పూర్తిగా అధ్యయనం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలు ఉపాధి అవకాశాలు లేక, వ్యవసాయానికి అవకాశం లేక అనేక ఇబ్బందుల్లో ఉండేటువంటి ఈ గ్రామీణ ప్రాంతాల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసి పని చేయాలంటే అక్కడ ఉన్న యువతకి నైపుణ్య శిక్షణ ఇప్పించవలసినటువంటి అవసరం ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, దానితో పాటుగా వచ్చినటువంటి ఉత్పత్తుల్ని నిల్వ చేసుకుందుకు కోల్డ్ స్టోరేజీల నిర్మాణము, యువతకు ఉపాధి అవకాశాల విస్తరణ, దానితో పాటుగా పట్టణ ప్రాంతంతో కనెక్ట్ అయి ఉన్నటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు. నగరం విస్తరిస్తోంది. నగర శివారు ప్రాంతాలుగా అభివృద్ధి చెందినటువంటి ఎండాడ, పిఎంపాలెం, మధురవాడ, కొమ్మాది, మారికవలస మొదలైనటువంటి ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య, వాటిని పరిష్కరించడానికి ఫ్లైఓవర్ల నిర్మాణము, హనుమంతవాక దగ్గర నుంచి మన భీమిలి, మన ఆనందపురం వరకు ఉండేటువంటి నేషనల్ హైవే మీద సర్వీస్ రోడ్డు నిర్మాణము మొదలైనటువంటివి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, పందులు, కుక్కలు, బెడద వాటిని పరిష్కరించవలసినటువంటి అవసరం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్నటువంటి మన భీమిలి అభివృద్ధితో పాటు ఆర్థిక రాజధానిగా ఉన్న మన విశాఖ నగరానికి జీవీఎంసీ పరిధిలో ఉండేటువంటి భీమిలి ప్రాంతంలో అనేక సహజ వనరులు ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతము, కొండలతో నిండినటువంటి ఈ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంటు, అదేవిధంగా IT పరిశ్రమలకు అనేక అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సీ స్పోర్ట్స్, సముద్రపు తీర ప్రాంతంలో అనేక రకాలైనటువంటి క్రీడలకు అవకాశం కల్పిస్తూ వాటిలో ఈ ప్రాంత యువతకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఇక్కడ ప్రాంత యువతను ఎంటర్ప్రినర్స్గా, పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి కావలసినటువంటి స్కిల్ డెవలప్మెంట్తో పాటు ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి ముద్రా యోజన, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇక్కడ యువతకు లోన్లు ఇప్పించే పని కూడా పూర్తిగా తీసుకుని అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. ఇదే నా మేనిఫెస్టో. స్వతంత్ర అభ్యర్థిని గెలిపించి చరిత్రకెక్కవలసినటువంటి ఈ ఘట్టము మన భీమిలి నియోజకవర్గం నుంచి ప్రారంభం కావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ప్రార్థిస్తూ నాకు మంచి అవకాశం ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.